సో ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే మనం ఆల్రెడీ ఫీల్డ్స్ మీద వెళ్తున్నాము. ప్రతి ఒక్క ఫీల్డ్స్ కూడా చెక్ చేయడం అయితే జరుగుతూ ఉంది. సో నేను ఫీల్డ్స్ మీద వెళ్తున్నప్పుడు రెగ్యులర్ గా ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఫేస్ అవుతున్నటువంటి ప్రాబ్లమ్స్ గురించి ఈ వీడియోలో మీకైతే తెలుపుతానండి. సో ఆ ప్రాబ్లమ్స్ ఏంటి, వాటికి పరిష్కారం ఏంటి అన్న అంశం గురించి క్లియర్ కట్ గా మీతోటి తెలిపేటువంటి ప్రయత్నం అయితే నేను చేస్తాను. వీడియో పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. సో లేట్ చేయకుండా టాపిక్ లోకి వెళ్ళిపోదాము. సో ప్రజెంట్ నేను ఫీల్డ్ లో తిరుగుతున్నప్పుడు నేను రెగ్యులర్ గా గమనించేటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ ఏంటంటే కనుక, ఒకటి ఎక్కువగా పండాకు సమస్య అనేది చాలా ఎక్కువగా కనబడుతుంది. ప్రతి ఒక్కరి తోటలో కనబడేది కామన్ గా పండాకు సమస్య. సెకండరీ కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క వైరస్ సమస్య, ఏదైతే బొబ్బర్ అంటాం మనం, జెమినీ వైరస్ అంటామో, ఈ యొక్క జెమినీ వైరస్ ఒకటి మనకు కనబడతా ఉంది. అక్కడక్కడ కొన్ని కొన్ని తోటల్లో అయితే కనబడతా ఉంది. బట్ ఈ సంవత్సరం ఎక్కువగా కనబడేటువంటి అవకాశం కూడా కనబడుతుందండి. సో ఎందుకంటే ఇంత తక్కువ స్టేజ్ లో 40 డేస్ 50 డేస్ పీరియడ్ లో కూడా చాలా మంది తోటలో ఈ యొక్క వైరస్ అనేది కనబడతా ఉంది. సో ఈ సంవత్సరం వైరస్ తెగులకి అనుగుణంగా ఉందని అయితే చెప్పుకోవచ్చు. సో కాబట్టి రైతు మహాసోదరులు జాగ్రత్త వహించాలి. అండ్ థర్డ్ థింగ్ చూసుకున్నట్లయితే మనకు విల్ట్ సమస్య కూడా కనబడతా ఉంది. సో విల్ట్ సమస్య కొన్ని చోట్ల నేను వెళ్ళినప్పుడు ఒక 2-3 ఫీల్డ్లలో చూశాను. అదే విధంగా చూసుకున్నట్లయితే మన తోటలో కూడా విల్ట్ సమస్య అనేది స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. సో యాక్చువల్ ఏంటంటే మన తోటలో మనం ప్రీవియస్ లో చేసినటువంటి బిట్స్ లో అయితే విల్ట్ సమస్యలు అనేవి లేవు. కానీ ఈ సంవత్సరం కొత్తగా మునాపగా తీసుకున్నాను చెప్పాను కదా, ఈ బిట్లో ఒక బిట్లో అయితే ఉంది, ఒక బిట్లో అయితే లేదు. కానీ ఇంకో బిట్లో అయితే మాత్రం అక్కడక్కడ ఒక 4 చెట్లు అయితే కనబడడం జరిగింది. వాటికి గాను ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి? ఒకటి పండాకు, 2 జెమినీ వైరస్, 3 విల్ట్. ఈ మూడి నుంచి మనము ఏ విధంగా రక్షణ తీసుకోవాలి అన్న అంశం గురించి ఈ వీడియోలో క్లియర్ కట్ గా తెలుసుకుందాం.